Welcome to ranews. నేను మీ ramesh. తెలంగాణలో ఒక విచిత్రమైన పొలిటికల్ సినారియో నడుస్తూ ఉంది. పొలిటికల్ సినారియో నడుస్తుంది అని అంటున్నాను అంటే దాని అర్థం అంటే సవాళ్ళ పర్వం నడుస్తుంది. అసలు ప్రతిపక్షము, ప్రధాన పక్షం ఈ రెండు ఒకరికొకరు సవాళ్ళు విసురుకుంటున్నాయి. అంటే మీరు రైతు బంధువుడు డబ్బులు వేయలేదని, మీరు కాళేశ్వరం సరిగా కట్టలేదని, మీరు కాళేశ్వరంలో దోచుకున్నారని ప్రధాన పార్టీ అంటే లేదు మేము దోచుకోలేదు, మీకు చేతనవుతలేదు, నీళ్ళు ఇవ్వడం కోసం అనేది ప్రతిపక్ష పార్టీ అన్నాడు kcr. అసలు ఏం జరుగుతుంది? మనము ప్రజానాయకులను ఎన్నుకున్నది మనల్ని పరిపాలించడానికి. మనల్ని పరిపాలించడం అని అంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం అని కాదు. పరిపాలించడం అంటే ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను అందిస్తూ ప్రజాపాలనను ముందుకు తీసుకువెళ్ళడం కోసం అనేదే ఈ ప్రజాప ప్రజాప్రతినిధులను మనం ఎన్నుకునేది. ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకొని ప్రజలు వాళ్ళకు ఒక అధికారాలను ఇస్తారు. ఎందుకు? మమ్మల్ని మీరు పరిపాలించండి, మాకు కొన్ని కష్టాలు వస్తాయి, దాన్ని తీర్చడానికి ఒక యంత్రాంగం కాబట్టి కావాలి కాబట్టి మిమ్మల్ని మేము ఎన్నుకుంటున్నాం అనేది ప్రజల యొక్క నాడి నుంచెల్లే వచ్చిన రాజకీయ నాయకులు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళు మనల్ని మనల్ని సరైన దిశలో పరిపాలించాలి. అంతేగాని వాళ్ళేదో సవాళ్ళు చేసుకొని నువ్వు రాజీనామా చేస్తావా, నేను రాజీనామా చేస్తాను, నువ్వు రెడా నేను రెడా, గన్ పార్క్ వెళ్దామా, గ్రౌండ్కి వెళ్దామా, అసలు ఇది ఏం జరుగుతుంది? మనం సామాన్య మానవుడికి మనం మనం కోరుకునేది ఏంటి? రాజకీయ నాయకులు ప్రభుత్వాల నుంచి వెళ్ళి ప్రతిపక్షమైన ప్రధాన పక్షమైన మనల్ని పాలించడం కోసం వాళ్ళు కొన్ని ప్రణాళికలు తయారు చేసుకుని ఆ ప్రణాళికల ప్రకారం మనల్ని పరిపాలించి మనకు కొన్ని అనుకోని కష్టాలు వచ్చినప్పుడు, లేకపోతే తాగునీటి సమస్యనో, లేకపోతే ఏదైనా మెడికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా లాంటి పథకాలు అందాల్సించినప్పుడు వాళ్ళు కూర్చొని మాట్లాడి మంచి చెడును ప్రజలకు అందించాలి. అంతేకాని అధికారం కోసమే ఈ రెండు రాజకీయ పార్టీలు కొట్లాడుకుంటున్నట్టు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా కానీ ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి దుర్బ దుర్గతి పడుతుందని మనం అనుకోలే. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో ఇలా ప్రతిసారి వీళ్ళ రాజకీయ మనుగడ కోసమే కొట్లాడుకుంటారు. కానీ ఏ ఒక్కరు ఒక్కరోజు కూడా ప్రజల కోసం మంచి చేయాలనే భావనతోటి కొట్లాడమే లేదు. మీరు ఆలోచించినట్లయితే అధికారంలోకి రాలేదని ప్రతిపక్షం, అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చేస్తే అది కరెక్ట్ అని ప్రధాన పక్షం ఏదైతే పాలిస్తుందో, ఏదైతే గెలిచిందో, ఏదైతే ప్రభుత్వాన్ని నడిపిస్తుందో ఆ ప్రభుత్వం అనడం అనేది నిజంగా చే ఇది ఒక ప్రజలకి అఘాతమే అని చెప్పేసేయాలి. మమ్మల్ని పరిపాలించండి రా బాబు, మీరు మమ్మల్ని జాగ్రత్తగా కాపాడంటారా, మాకు కావలసిన వనరులను అందించండి రా నాయనలారా అంటే వీళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మనుగడ కోసం రాజకీయాన్ని వాడుకుంటూ మనల్ని ప్రజల్ని కాస్త వెర్రి వాళ్ళని చేస్తున్నారనే చెప్పేసేయాలి. ఇంత గత కాలం పది తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇప్పుడు పరిపాలించే congress ప్రభుత్వమైనా సేమ్ ధోరణే అభిలంబి అంటే అనుసరిస్తున్నాయి. ఎందుకు అని అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళదే నడుస్తుంది కానీ వేరే వాళ్ళది నడవట్లేదు అనేది ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది. అందుకోసం నేను చెప్తున్నా ప్రజలారా, మీరు మరొకసారి ఆలోచించండి. ఎక్కడ ఎన్నిక ఎన్నికలు జరిగినా ఎప్పుడు జరిగినా కానీ మనల్ని సరైన రీతిలో పాలించే నాయకుడిని ఎన్నుకోండి. అందుకోసం అంతేకాని తన కోసము తన రాజకీయ భవిష్యత్తు కోసం మనల్ని వాడుకునే ఏ రాజకీయ నాయకుడిని ఎంకరేజ్ చేయొద్దనేది నా మనవి. అందుకోసమే రాజకీయ నాయకులారా మీరైనా ఆలోచించండి. ప్రజల మాతోటి గెలిచిన మీరు ప్రజల యొక్క సంక్షేమం కోసం పాటుపడాలి తప్ప ప్రజలకు కాకుండా మీ సొంత ప్రయోజనాల కోసం అనేది ఇలా గొడవకు దిగడం అనేది, రాజీనామాలకు దిగడం అనేది, లేకపోతే నువ్వెంత అంటే నువ్వెంత అనేది ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇది మంచి మనుగడకు దారి తీయదనే మనం చెప్పుకోవాలి. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇంకా మీకు మంచి వీడియోలు అందించడానికి నాకు ఒక మోటివేషన్గా ఈ వీడియోస్ మీరు మీ సబ్స్క్రైబర్స్ ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you.